కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానములు వినుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును, అబద్ధములాడువాడు వట్టి మోసగాడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చిత్త ప్రకారము వాక్య ప్రకారము నడుచుకునేవారు నిజమును పలుకుతారు. వీరు ఇతరులను రక్షిస్తారు. అబద్ధములాడువారు దేవుని యందు భయభక్తులు లేనివారు. వీరికి దేవుని భయము ఉండదు. వారు ఇష్టానుసారంగా జీవించేవారు. వీరు అపవాది సంబంధులు. వీరు అబద్ధములు పలుకుతారు, సత్యము పలుకరు. ఇతరులను మోసగిస్తారు. చెడు సాంగత్యమును చేయుదురు, చెడ్డ కార్యములు చేయుదురు, చెడు వ్యసనములకు బానిసలైపోతారు, అసహ్యమైన కార్యములు చేయుదురు. వీరు అబద్ధములను పలుకుతారు, అనగా ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా సృష్టిస్తారు. వీరు మోసగాళ్ళు. కావున ప్రియ సహోదర సహోదరి, ఎక్కడ చూసినా మోసము ప్రబలిపోయింది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితులు ఏర్పడుతున్నవి. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని నమ్ముకున్న వారము గనుక మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాది మోసగాడు. అపవాది ఎవరిని మృంగుదమా అని గర్జించు సింహం వలె తిరుగులాడుచున్నాడు. అపవాది ఉచ్చులో పడకుండా, వాడు చెప్పే మాయ మాటల్లో పడకుండా దేవుని ఎరిగిన బిడ్డలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాది ఏదో ఒక ఆశ చూపించి వాడి వశము చేసుకుంటాడు, మోసము చేస్తాడు, అవమానపరుస్తాడు, వేదనకు గురి చేస్తాడు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు గలవారిమి గనుక మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. మన కుటుంబాలను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. జ్ఞానము కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. తెలివి, వివేచన, జ్ఞానము దేవుని యొద్ద ఉంటుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి యేసయ్య, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. మరి ఒక నూతన దినము మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. నూతనంగా ప్రారంభించిన పనులు నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకలలో కాపాడండి. ప్రమోషన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, పింఛన్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు వారు ఆశించిన క్షేమమైన సమాచారము అందులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను కాపాడండి. వారు చేస్తున్న సేవ నూరంతులుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథులను, బీదలను కాపాడండి. వారికి కావలసిన సదుపాయాలు దయచేయండి. ఆర్థిక వనరులను దయచేయండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకుని శాంతి సమాధానంగా జీవించే కృప దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.